Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఈ మధ్య కాలంలో చాలామంది ఉద్యోగులు, IT ఉద్యోగులు పార్ట్ టైమ్గా గొర్రెల పెంపకం, మేకల పెంపకం, డైరీ ఫారాల ప్రారంభం ఎక్కువగా కనబడుతుంది. వాళ్ళకు ఒకటి రెండు ఎకరాల ఉందనో, గొర్రెలు మేకలు లేకపోతే పశువుల పెంపకం పట్ల ఆసక్తి ఉందనో, తాత ముత్తాతలు పెంచారనే కారణంతోనో, ఇప్పుడు సరిపోను ఆదాయం రావట్లేదనే కారణంతోనో, లేకపోతే సబ్సిడీ చాక్లెట్లు ఇస్తున్నారనే కారణంతో చాలామంది ఈ రంగానికి మొగ్గు చూపుతున్నారు. వీరందరికీ ఉద్యోగం ఉంటుంది కాబట్టి టైం స్పేర్ చేయడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కేవలం వారాంతంలోనే, అంటే శని ఆదివారాలు మాత్రం టోటల్గా టైం వాటి మీద కేటాయిస్తారు. మిగతా రోజుల్లో మాత్రం ఎవరి మీదనో ఆధారపడి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి వీకెండ్లో చేసే ఫార్మింగ్ వల్ల ప్రయోజనం ఉంటుందా? weekend farming అనేది వీకెండ్ అంటే బలహీనమయ్యే ఫార్మింగ్ అవుతుందా, నష్టాల బారిన పడే ఫార్మింగ్ అవుతుందా అనే విషయాల గురించి డిస్కస్ చేద్దాం. ఈ టాపిక్ తీసుకున్నది ఎవరినో డిస్కరేజ్ చేయడానికి కాదు, దీంట్లో ఉన్నటువంటి సాధక బాధకాల గురించి తెలుసుకొని పార్ట్ టైంగా చేసుకుంటే చేయగలుగుతామా అనే కాన్ఫిడెన్స్ ఉండి చేసుకుంటే తప్పనిసరిగా బాగుంటుంది. మీరు చేసిన వ్యాపకం కూడా ఇంకా కొంతమందికి ఆదర్శప్రాయంగా ఉండి వారు కూడా ఈ రంగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది అనే కారణంతో ఈ వీడియో చేస్తున్నాను. dairy farming, sheep farming అనేది ఇరవై నాలుగు గంటలు పనుండే వ్యాపకం. ఏడు రోజులు పనిచేస్తూనే ఉండాలి. పశుగ్రాసాల సాగు, కట్ చేయడము, చాపింగ్ చేయడము, పశువులకు మేపడము, వ్యాధులు వస్తే చికిత్స చేయించడం, ఎదకొస్తే కృత్రిమ గర్భోత్పత్తి చేయించడం, పాలు పితకడం, గొర్రెల్ని సకాలంలో అమ్మడం, పితికిన పాలను చెడిపోకముందే మార్కెటింగ్ చేయడం, ఇట్లాంటి పనులన్నీ నిత్య జీవితంలో చేయాల్సిన అవసరం ఉంటుంది. పనులన్నీ ఒక యజమానిగా మీరు చేయాలంటేనే తల ప్రాణం తోక్కొస్తుంది. అటువంటప్పుడు మీ స్థానంలో వేరే వాళ్ళు చూసుకుంటారనే నమ్మకం మీకుందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక రెండవ విషయానికి వస్తే dairy farming కానీ sheep farming అనేది లేబర్ ఓరియంటెడ్ యాక్టివిటీ. దీంట్లో పని మనుషుల ప్రమేయం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ కాలంలో పని మనుషుల గురించి మీ అందరికీ తెలిసిందే, అన్ని రంగాల మీద వాళ్ళ ప్రభావం ఉంది. సకాలంలో దొరకడం అనేది చాలా కష్టంగా ఉంది. ఒకవేళ దొరికినా కానీ నిబద్ధతతో మనస్ఫూర్తిగా యజమానికి అనుకూలంగా పనిచేసే లేబర్ దొరకే వాళ్ళు చేతి వేళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. ఇటువంటి సందర్భాల్లో ఓనర్ లేకుండా లేబర్ స్వయంగా ఈ పనులన్నీ హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతారా అనే విషయం మీరు తీవ్రంగా ఆలోచించాలి.
ఒకటే ఒక ఉదాహరణ, మీరు శని ఆదివారాలు వెళ్తారని వాళ్ళకు తెలుసు. అప్పుడు మీ ఫామ్, గొర్రెల ఫామ్ కానీ పశువుల ఫామ్ కానీ చూస్తే అద్దంలాగా మెరిసిపోతుంటుంది, పశువులన్నీ కలకల్లాడుతుంటాయి, అంత బాగుంటుంది. అదే మీరు గురువారమో మంగళవారమో వారం మధ్యలో సర్ప్రైజ్ విజిట్ చేయండి, ఆ ఫామ్ నిర్వహణ చూస్తే మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మరి అటువంటి పరిస్థితులు ఉంటాయి. దాన్ని మీరు అందించే నమ్మకం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఇక మూడవ విషయానికి వస్తే పశువులకు కానీ గొర్రెలు మేకలకు కానీ ఏ కారణం చేతనైనా మేపు సరిగ్గా అందివ్వలేదనుకోండి, ఇన్కంప్లీటో అసలు మేపే మేపలేదనుకోండి, పశువుల్లో అయితే పాల దిగుబడి తగ్గిపోతుంది. ఇదే నిరంతరం ఉంటే మాత్రం పాలు పది లీటర్ల నుంచి ఒక లీటర్కి వస్తాయి, తర్వాత వట్టిపోతాయి. గొర్రెలు మేకలేమో బరువు రాకుండా పోతాయి, నీరసపడతాయి, ఎత్తుబడిపోతాయి. అవి సన్న జీవాలు కాబట్టి వాటికి వైద్యం చేసినా లేచి నిలబడడం చాలా కష్టం. మేపు విషయంలో అశ్రద్ధ చేస్తే ఇటువంటి సమస్యలన్నీ సంభవిస్తాయి. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్య సమస్యలు పశువులకు ఎప్పుడు వస్తాయో తెలియదు. అటువంటప్పుడు ఎమర్జెన్సీలో అటెండ్ కావడానికి మన తరపున ఎవరన్నా ఉన్నారా అనే విషయం గురించి కూడా ఆలోచించాలి. మన తరపున ఎవరు లేరనుకోండి, అప్పుడు పశువులు ఉత్పాదక సామర్థ్యం కోల్పోతాయి, చనిపోతాయి, గొర్రెలు మేకలు మాయమైపోతుంటాయి. అదేవిధంగా కొన్ని పశువులు ఎదకొస్తాయి. ఆ టైంకు గుర్తించి కృత్రిమ గర్భోత్పత్తి చేయించాలి, లేకపోతే ఆ ఇరవై ఒక్క రోజుల పాల దిగుబడి నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలన్నీ పర్యవేక్షించడం మీరు లేని సందర్భాల్లో సాధ్యమా కాదా అనే విషయం గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఉత్పత్తి అయ్యే పాల మార్కెటింగు ఒకవేళ ఆలస్యమైందనుకోండి, పాలు ఇరిగిపోతాయి, ఆ రోజు పాల మీద వచ్చే ఆదాయం లేకుండా పోతుంది. మధ్యలో దానా కొనాల్సి ఉంటుంది, మందులు కొనాల్సి ఉంటుంది, గొర్రెలు మేకల్ని కొన్నిటిని మార్కెట్ డిమాండ్ని బట్టి అమ్మాల్సి ఉంటుంది వెయిట్ ప్రకారం. ఇట్లాంటి ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ మీద వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యారనుకోండి, మీకు ఎలాంటి సమస్య రాకుండా ఉంటుందని మీరు భావిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. చాలామంది డైరీ ఫామ్ కానీ గొర్రెలు మేకల ఫామ్ కానీ నిర్వహించడానికి పూర్తి అవగాహన ఉండదు. ఏదో తాత ముత్తాతలు ఒకటి రెండు పశువులు పెంచారంటారు కానీ అది సరిపోదు. అటువంటప్పుడు చాఫ్ కట్టర్ను ఆపరేట్ చేయడం, పాల పితికే యంత్రాలను ఆపరేట్ చేయడం, పాకలను శుభ్రం చేయడం, ఇటువంటి వాటి మీద మీకు అవగాహన ఉందా? ఒకవేళ లేబరు మనకు చేయించినా ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ స్వయంగా చేసుకునే ఓపిక మీకుందా అనే విషయం గురించి కూడా ఒకసారి మీరు ఆలోచించాలి. మీరు డైరీ ఫామ్ ప్రారంభించడానికి కానీ గొర్రెలు మేకల ఫామ్ ప్రారంభించడానికి కనీసం ఇరవై లక్షల పెట్టుబడి పెడతారు. ఒక వంద గొర్రెల ఫామ్ కానీ ఒక పది పన్నెండు ఆవుల ఫామ్ ప్రారంభించడానికి.
ఈ మధ్యకాలంలో ఎన్ఎల్ఎం, పిఎంఈజీపీ ఇటువంటి సబ్సిడీతో కూడిన స్కీమ్స్ వచ్చాయి. ఆ సబ్సిడీని చూసి కూడా చాలామంది ఆకర్షితులవుతున్నారు. కానీ దాంట్లో ఫార్టీ పర్సెంట్ బ్యాంక్ లోన్ తీసుకుంటున్నారనే విషయం మీరు గమనించట్లేదు. ఆ ఫార్టీ పర్సెంట్ లోన్ కోసం మీ ప్రాపర్టీ ఎనభై నుంచి వంద శాతం ఉన్న దాన్ని బ్యాంకు వాళ్లకు తాకట్టు పెడుతున్నారు. మీ జుట్టు వారి చేతుల్లో ఉంచుతున్నారు. ఈ పరిస్థితుల్లో మీరు చేపట్టే ఈ గొర్రెలు మేకల ఫామ్ కానీ డైరీ ఫామ్ కానీ సక్సెస్ అయితేనే బ్యాంక్ లోను సక్రమంగా చెల్లించగలుగుతారు, మీ ప్రాపర్టీ మీరు బ్యాక్ తీసుకోగలుగుతారు. విషయంలో బ్యాంక్ లోన్ నేను రెగ్యులర్గా చెల్లించగలను అనే నమ్మకం ఉందా? లాభాలు చెవి చూస్తాను అనే నమ్మకం ఉందా? లేకుంటే బ్యాంకర్సు రికవరీ కోసం వచ్చి ఇంటి ముందు కూర్చుంటారు. ఈ విషయం గురించి ఒక్కసారి ఆలోచించారా? ఇప్పుడు డిస్కస్ చేసుకున్నటువంటి ఈ ఆరు విషయాల గురించి ప్రశాంత వాతావరణంలో కూర్చొని ఒక్కసారి ఆలోచించండి, సరైన నిర్ణయం తీసుకోండి. ఈ weekend farming అంటే శని ఆదివారాల్లో కాన్సన్ట్రేట్ చేసే ఫార్మింగ్ మీద నా ఒపీనియన్ ఎవరన్నా అడిగారు అనుకోండి, నేనేం చెప్తానంటే లేబర్ సమస్యలను అధిగమించగలమనే నమ్మకం, సూపర్విజన్ చేసే వ్యక్తి ఉన్నాడు, ఆయనపై హండ్రెడ్ పర్సెంట్ ఆధారపడవచ్చు అనే నమ్మకం మీకుంటే, ఆరోగ్య సమస్యలు, మార్కెటింగ్ సమస్యలు సకాలంలో అటెండ్ కావడం పెద్ద సమస్య ఏం కాదనే నమ్మకం మీకుంటే, మిస్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉండవనే కాన్ఫిడెన్స్ ఉంటే, బ్యాంక్ లోన్ను సకాలంలో తీర్చి కంపల్సరిగా విజయ పదంలో పయనిస్తామనే కాన్ఫిడెన్స్ మీకుంటే weekend farming చేయొచ్చు. అది వీకెండ్ కాకుండా ఉంటుంది, తప్పనిసరిగా లాభాల బాటలో పయనిస్తుంది అనే విషయం మీరు గుర్తించాలి. కాబట్టి మీరు డైరీ ఫామ్ స్టార్ట్ చేసినా, గొర్రెలు మేకల ఫామ్ స్టార్ట్ చేసినా, సబ్సిడీతో కూడినటువంటి స్కీముల ద్వారా లబ్ధి పొందాలనుకున్నా కానీ ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ ఐదారు సమస్యల్ని దృష్టిలో పెట్టుకొని మీరు weekend farming చేయగలుగుతారా లేదా, చేయడం సాధ్యమవుతుందనే నమ్మకం ఉంటే మాత్రం మీరు నిరభ్యంతరంగా స్టార్ట్ చేయొచ్చు. మీరు గనక ఈ విషయంలో సక్సెస్ అయితే మీరు వేరే వాళ్లకు ఆదర్శంగా ఉండడం జరుగుతుంది. వేరే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఈ రంగంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.